ఇటీవల ఏడు రాష్ట్రాల్లో జరిగిన పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాల ఉప ఎన్నికల్లో ఇండియా కూటమి పది స్థానాల్లో విజయం సాధించింది. ఉప ఎన్నికల ఫలితాలపై శనివారం రాత్రి రాహుల్ గాంధీ స్పందించారు. బీజేపీ దేశంలో భయం అనే వలను పన్నింది. ఆ వలను దేశ ప్రజలు తెంచివేశారు. ఈ ఎన్నికల ఫలితాల్లో ఇది స్పష్టంగా కనిపిస్తోంది. దేశంలోని రైతులు, యువత, లేబర్, వ్యాపారవేత్తలు, ఉద్యోగులు ఇలా అందరూ నియంతృత్వాన్ని నాశనం చేసి న్యాయ పాలనకు ఓటు వేశారు. రాజ్యాంగాన్ని కాపాడేందుకు తమ జీవితాలలో అభివృద్ధి కోరుకుంటున్న ప్రజలు తమ మద్దతుని సంపూర్ణంగా ఇండియా కూటమికే తెలిపారు అని రాహుల్ గాంధీ ట్విట్టర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. శనివారం విడుదలైన అసెంబ్లీ ఉప ఎన్నికల ఫలితాల్లో ఉత్తరాఖండ్లో రెండు సీట్లను Congress గెలుచుకుంది. మంగ్లౌర్ సీటుపై బీఎస్పీ అభ్యర్థిని Congress అభ్యర్థి ఓడించారు. బద్రీనాథ్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థిపై Congress అభ్యర్థి అతి తక్కువ ఓట్లతో విజయం సాధించారు. ఓటమి పాలైంది. ఉత్తరాఖండ్లో బీజేపీ అధికారంలో ఉంది. Congress కి చెందిన మొహమ్మద్ నిజాముద్దీన్ వరుసగా నాలుగు సార్లు బద్రీనాథ్ నియోజకవర్గం నుంచి విజయం సాధించారు. ఈసారి జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీకి చెందిన కర్తర్ సింగ్ బదానీని నిజాముద్దీన్ కేవలం నాలుగు వందల ఇరవై రెండు ఓట్లతో ఓడించడం విశేషం.